మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి నరేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలో ప్రచారంలో భాగంగా అభ్యర్థి నరేందర్ రెడ్డితో నిజామాబాద్ V3News ప్రతినిధి బసవరాజ్ ఫేస్2ఫేస్.
ఇంకా ఆల్మోస్ట్ 24th అంటే ఓన్లీ బట్ నాకు కాన్ఫిడెన్స్ ఉంది, ఖచ్చితంగా అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో విజయం సాధించడానికి మరి ముందుకు దూసుకొని వెళ్తున్నాడు. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు 3 ఉమ్మడి జిల్లాల్లో 3 సభల్లో పాల్గొంటున్నారు. And no doubt at all వారు మరి పట్టభద్రులను ఉద్దేశించి తప్పకుండా మంచి విషయాలు మాట్లాడతారు. పట్టభద్రులు ఖచ్చితంగా మరి ఇంకా చాలా ముందుకు వస్తారు ఈ మీటింగ్ తర్వాత అని కూడా ఆశాభావంతో నేనున్నాను. గత 5 నెలల నుంచి అందరికంటే ముందుగా విస్తృత పర్యటన చేసి అందరినీ డైరెక్ట్గా ఇంటరాక్షన్ కావడం అనేది ఒక పాజిటివ్గా మిగతా వాళ్ళకంటే నేనున్నాను.
సార్, అలాగే పట్టభద్రుల ఎన్నికల్లో మీరు గెలిచిన తర్వాత ఏమేమి చేయాలనుకుంటున్నారు, అలాగే ఏం చెప్పండి ప్రజలకు.
ముందుగా అయితే ఖచ్చితంగా గెలిచిన తర్వాత మరి నిరుద్యోగులకు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రభుత్వంతో నేను మరి అక్కడ వారధిగా ఉంటాను. అలాగే మరి వాళ్ళ అందరూ కూడా సీరియస్గా చదువుకుంటున్న రోజుల్లో మన లైబ్రరీల పైన నేను మెయిన్గా దృష్టి పెడుతూ వాటిని స్ట్రెంగ్తెన్ చేయాలన్న ఆలోచనలో ఉన్నాను. అట్లాగే ఇవాళ మరి ప్రైవేట్ విద్యా సంస్థల స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ ఒకటి పెండింగ్లో ఉన్నది. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులకి కొన్ని సమస్యలు, గెస్ట్ కాంట్రాక్ట్, తర్వాత వీళ్ళకి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. సో ఏది ఏమైనా ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతం చేస్తూ అట్లాగే నిరుద్యోగులకు అండగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం.
అలాగే తెలంగాణ యూనివర్సిటీలో చాలా సమస్యలు ఉన్నాయి, అవి మీ దృష్టికి వచ్చాయి, మీరు ఎలా చేస్తున్నారు యూనివర్సిటీకి సంబంధించి తెలంగాణ యూనివర్సిటీ?
తెలంగాణ యూనివర్సిటీలో ముఖ్యంగా మనం చెప్పినప్పుడైతే అక్కడ ఉన్న వాళ్ళ నుంచి వచ్చింది ఒకటి, ఖచ్చితంగా ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలి తెలంగాణ యూనివర్సిటీ కింద అని చెప్పి ఉన్నారు. అది నేను సీరియస్గా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఆల్రెడీ శాతవాహన యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కళాశాల ఇచ్చున్నారు, తెలంగాణలో కూడా ఇది చేసే విధంగా ఉంది.
నిజామాబాద్ జిల్లాలో డిగ్రీ కాలేజీలు ఏమైనా తెచ్చే ఉన్నాయా సార్?
తప్పకుండా ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఈ రొటీన్ డిగ్రీ కోర్సెస్కి ఎక్కువ డిమాండ్ అనేది ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం బీటెక్ వైపు ప్రజలు తక్కువ మొగ్గు చూపుతున్నారు. ఇలాంటి సమయంలో మన దగ్గర ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు రెసిడెన్షియల్ ఫెసిలిటీస్తో మనం పెంచుకోవాలని ఒక ఐడియాలో ఉన్నాను. తప్పకుండా ఒకే చోట విత్ ఇన్ the క్యాంపస్లోనే హాస్టల్ ఫెసిలిటీ అండ్ కళాశాలలు ఎక్స్క్లూజివ్ రూమ్స్ ఇలా పెట్టినట్లయితే జనరల్లీ జెంట్స్ అంటే ఎక్కడైనా వెళ్తున్నారు, కానీ మహిళలు ఎక్కడికో వెళ్ళి రూమ్ తీసుకొని చదువుకోలేరు. కాబట్టి ఒక రెసిడెన్షియల్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ని మనము ఇక్కడ నిజామాబాద్ కేంద్రంలో ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన.
అలాగే సీఎం గారు మీకు ఎలా ఇది చేస్తున్నారు ఈ ఎన్నికల ప్రచారంలో? ఈ 4 జిల్లాల ఆదిలాబాద్, కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్ సంబంధించి ఎలా ఉంది?
ఇది జనరల్లీ నేను కాంగ్రెస్ శ్రేణులతోటి మరి మమేకమై ఇందులో క్యాంపెయినింగ్లో పాల్గొంటున్నాను. ఇంకా ఈ మిగతా విషయాలు జనరల్లీ అది అధిష్టానం చూసుకునే నిర్ణయాలు కాబట్టి అందులో నేను పెద్దగా ఇన్వాల్వ్ కాలేదు.
పట్టభద్రుల ఎన్నికల్లో వాళ్ళకి ఎలాంటి పిలుపులు ఇచ్చారు, ఎట్లా ప్రచారం జరుగుతుంది ఈ 4 జిల్లాల్లో?
4 జిల్లాల్లో ఇప్పుడే చెప్పినాను, చాలా అద్భుతంగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా నేను పలు లైబ్రరీలు కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్, పలు సంఘాలతో మరి పట్టభద్రుల సమస్యలు ఏమిటి అన్నీ కూడా తెలుసుకున్నాను.
కాసేపట్లో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరుతున్నారు.
వారికి పరిష్కారం కూడా నేను కనుక్కొని రెడీగా పెట్టాను. గెలిచిన తర్వాత ఒక్కొక్కటిగా ముఖ్యమంత్రి గారితో తప్పకుండా చర్చించి మ్యాక్సిమంగా మరి వారికి శ్రేయస్సుకే నేను ఉండాలని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాను.
బయలుదేరిన తర్వాత ఇక్కడ సమావేశానికి అయితే వస్తారు. మనం ఇక్కడ వస్తే మనతో పాటు మాట్లాడడానికి ఎమ్మెల్సీ అభ్యర్థి ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.